నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, చిన్న సందేహము. మనలో ఆత్మ, జీవాత్మ, పరమాత్మ ఉంటాయని చెప్పారు కదా. ఈ ఆత్మ అంటే మన ఎనర్జీ సెంటర్, ఆ సోల్ దగ్గర ఉండేది. ఈ జీవాత్మ అనేది ఏంటి గురుగారు?
దాని రిఫ్లెక్షన్.
అంటే ఇది ఎక్కడ ఉంటుంది గురుగారు? అంటే భగవద్గీతలో అక్కడక్కడ జీవాత్మ అని వస్తుంది కదా, అంటే ఇది మామూలుగా చెప్పాలంటే ఎలా చెప్తారు?
జీవాత్మ అంటే ఆత్మ యొక్క రిఫ్లెక్షన్.
అంటే కుండలిని శక్తిలో అది కాదు గురుగారు.
కాదు. జీవాత్మ అనే ఆత్మకి జీవాత్మ అనేది రిఫ్లెక్షన్ గా ఉంటుంది ఎప్పటికప్పుడు.
ఆత్మకి అంటే మూడు వేరువేరుగా ఎందుకు చెప్తున్నారు గురుగారు? ఆత్మ వేరు, జీవాత్మ వేరు అంటే
అవి మూడు వేరు వేరే కాబట్టి తాత, ముత్తాత, కొడుకు
అంటే మనిషి బతికుండేటప్పుడు ఈ మూడు ఉంటాయి కదా గురుగారు, ఆత్మ, జీవాత్మ ఈ జోడాత్మలు అంటుంటారు గురుగారు, అక్కడక్కడ భగవద్గీతలో వస్తుంది రెండు ద్వంద్వాలు.
ఉంటాయి. జోడ
అంటే రెండు కంబైన్డ్ గా ఉంటాయి. ఆత్మ ఉంటే జీవాత్మ.
రెండు కంబైన్డ్ ఉండవు, రిఫ్లెక్షన్. ఆత్మ వేరు, పరమాత్మ వేరు, జీవాత్మ వేరు. ఆత్మకి రిఫ్లెక్షనే జీవాత్మ, ఆత్మకి ఎక్స్టర్నల్ రిఫ్లెక్షన్ పరమాత్మ.
అంటే ఈ ఆత్మ జీవాత్మ అంటే లోనే ఉంటాయి కదా గురుగారు, మనలోనే.
ఆత్మ లోపలే ఉంటుంది, వాటికి రిఫ్లెక్షన్ గా ఈ రెండు ఉంటాయి, పరమాత్మ, జీవాత్మ.
గురుగారు ఇంకోటి ఏంటంటే, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించి భగవద్గీతలో ఎక్కడైనా ఉంది గురుగారు శ్లోకం?
భగవద్గీత మొత్తం లా ఆఫ్ అట్రాక్షన్.
అంటే ఇప్పటి వరకు 5 అధ్యాయాలు చదివాను, అంటే నాకు ఎక్కడ అర్థం అవ్వలేదు, అంటే మీకు తెలిసి ఉంటుంది ఎక్కడని.
మీరు వ్యాఖ్యానం చేసుకునేది వేరు, మీరు సమన్వయం చేసుకునే స్థాయిలో అర్థం కాదు. దాన్ని ఒక పద్ధతిలో సమన్వయం అయితే అప్పుడు ప్రతి శ్లోకం మీకు లా ఆఫ్ అట్రాక్షన్.